నమస్తే, SP NEWS కి స్వాగతం. ప్రకాశం బ్యారేజీ 69 గేట్లు ఎత్తి నీటి విడుదల చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి క్రమంగా వరద ప్రవాహం పెరుగుతోంది. బ్యారేజీలోకి ప్రస్తుతం 3,03,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. దీంతో 69 గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి 2,97,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి పులిచింతల వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంది. మరో 2-3 గంటల్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. కృష్ణానది పారివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు.